ఓం నమ శివాయ నమః. మే నెల వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, నక్షత్ర యోగం, స్థానయోగం. స్థానయోగం అనగా ఇల్లు. ఇల్లు ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థాన చరణం అనేది ఇల్లు తీయాల్సింది కానీ కట్టుకోవాల్సింది కానీ ఇలా జాతకంలో ఉంది. అదృష్ట గడియ ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే అనుగ్రహంగా అనేది లేకోకుండా అయిపోతుంది. ఎందువల్ల అంటే లక్ష్మి అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు, వస్తుంది పోతుంది, వస్తుంటుంది పోతుంటుంది. ధనప్రాప్తి యోగంలో కొంచెం బ్రేక్ అయిపోయిన దానివల్ల వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి నోటికి అంతకుపోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. అది ఈ నెలలో 15వ తారీఖున లోపులో మీరు ఇల్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, బిజినెస్ కానీ, వ్యాపారం కానీ, ఫ్యాక్టరీలు కానీ, ఏదైనా కానీ 15వ తారీఖు లోపులో మీరు పూర్తి చేయాలి. ఈ 15వ తారీఖు లోపల మీరు పూర్తి చేయకోకుండా నెక్స్ట్ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు గ్రహాలు అనుకూలంగా లేవు. ఆ గ్రహాలు అనుకూలంగా లేని దానివల్ల మీరు మంచి చేయాలనుకుంటారు, అక్కడ చెడు అయిపోతుంది. ఆ విధంగా మీ జాతక యోగంలో ఈ విధంగా ఉంది. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కాబట్టి విద్యాదారులకి మంచి విద్య ఉంది. వాళ్ళకి చదివిన విద్య, జ్ఞాపక శక్తి, మెమోరీ శక్తి, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉంది. కాబట్టి విద్యారంగంలో కూడా అభివృద్ధి అనేది చాలా వరకు బాగుంది. మరి ఉద్యోగదారులకి మంచి ఉద్యోగము, దాంట్లో ప్రమోషన్ మార్పులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి కొంత చేంజెస్ కొంత రాబోతుంది. చేంజెస్ అనగా ఇప్పుడు ఒక దుక్కున పెట్టారనుకోండి, అది కొంచెం లాస్ అయిపోయింది కదా, అది కాకోకుండా మళ్ళీ ఇంకోటి పెట్టడం, అది ఇలా పేరులో కాకోకుండా ఇలా పార్ట్నర్ పేరులో పెట్టడం, ఇలా పార్ట్నర్ పేరు నుంచి వాళ్ళకి కలిసి వస్తుంది. లేదు ఇలా పార్ట్నర్ పేరులో పెట్టుకోకుండా ఈయన భార్య పేరులో కానీ పిల్లల పేరులో కానీ పెట్టుకోవాలి. ఆ విధంగా వాళ్ళు పెట్టుకునేట్టుగైతే వాళ్ళకి వ్యాపార రంగంలో కూడా మంచి మంచి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ 16వ తారీఖు లోపులో కల్లా పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ మీరు చేసినట్టుకైతే చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా ఉండే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి కొన్ని సమస్యలతో పాటు మీకు ముఖ్యంగా మీ బంధువు మిత్రులతో కొన్ని సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు ఉన్నాయి. మీ బంధువులు మిత్రులు మీ మీద ఎక్కువ అభిమానిస్తారు. మీరు ఎక్కువగా అభిమానించిన తర్వాత మీ జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా మీరు సంపాదించిన ఆస్తులు కానీ మీరు సంపాదించిన భూములు కానీ అది మీ కొడుకుల రూపంలో రాగానే అది ఏమవుతుందంటే మీరు సంపాదించిన ఆస్తి మొత్తం ఏమవుతుందంటే అది రోడ్డు మీదకి వచ్చేస్తుంటుంది. అది ఎవరి వల్ల వస్తుంటుంది? మీ కొడుకుల నుంచి కానీ మీ కోడల నుంచి కానీ అలాంటి ఎఫెక్టులు మీకు తలిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని ప్రజాసేవ చేసుకుంటూ ప్రజల్ని అభిమానించి ఎవరికి ఏది చేయాలో అది చేసుకుంటూ వస్తుంటారు. కాబట్టి మీ ప్రేమ అభిమానం, మీకు ఉండాల్సిన ఆస్తులు, మీకు ఉండాల్సిన మంచి పేరుని మీ బాబులు కానీ మీ కోడళ్ళు కానీ దాన్ని చెడగొట్టి మీ జీవిత లైఫ్ని రోడ్డు మీదకి తెచ్చే మార్గాలు ఉన్నాయి. అది వరకు మీరు చాలా జాగ్రత్త పడాలి. చాలా జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుగైతే మీ జీవితం చాలా వరకు ఇబ్బందులయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చెడు వ్యసనాలకి వెళ్తుంటారు. మీ బాబులు కానీ మీకు బాబుకు సంబంధించిన స్నేహితులు కానీ కొంతమంది మిమ్మల్ని డిస్టర్బెంట్ చేసి మీ మీద కొంచెం కన్ను పెట్టి మీరు ఎదుగుతున్నారు, బాగున్నారు, మంచిగా బాగున్నారు, ప్రజలలో మంచిగా తిరుగుతున్నారు, ప్రజల్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకి మీరు సాల్వ్ చేస్తున్నారు అని మీ మీద కొంచెం లేనిపోయిన కొన్ని కన్ను దృష్టి ప్రాబ్లం అనేది కనబడుతుంది. అంటే ప్రజా ఏడుపు, అంటే నరఘోష. ఆ నరఘోష వలన మీరు ఎంత సంపాదించినా ఎంత కష్టపడ్డా చెడము తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఎంతో కష్టపడుతుంటారు కానీ దానికి తగ్గ ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది, మరి ఏమిటా అని చాలామందికి చాలా చాలా మందికి చాలా సందేహాలు అనేది ఉన్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ ప్రభావం వలన ఏ కార్యక్రమం చేయాలన్నా ఎడు పోదామన్నా మనస్సు శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటి కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ శత్రువులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మీ శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మిత్రులు కానీ శత్రువులు కానీ బంధువులు కానీ ఎవరైనా కానీ ప్రజల్ని ఎక్కువగా నమ్మకూడదు.
దైవ పారాధన చేయాలి, మహావిష్ణు పూజా బలం చేయాలి, ఆ మహావిష్ణు ప్రార్థన చేయాలి, ఆ మహావిష్ణు యోగాన్ని మీరు పాటించాలి. కాబట్టి దాంతో పాటు మీ మీద ఉండాల్సిన గ్రహశక్తుల్ని కొన్ని ఆగిపోవాలంటే శ్రీ కాలభైరవ సూత్రాన్ని మీరు చదవాలి. ఆ కాలభైరవ పూజా బలం మీరు చేయాలి. అది అష్టమి రోజున మీరు ఆ గుడికెళ్ళి, ఆ గుడికి వెళ్ళిన తర్వాత ఒక గుమ్మడికాయని మధ్యలో కట్ చేసి దాంట్లో ఉన్నది మొత్తం తీసేసి దాంట్లో ఒక ఉప్పు రెండు ప్లేట్లలో ఉప్పు పోసి ఆ ఉప్పు మీద అవి పెట్టేసిన తర్వాత 3 రకములైన నూనె, ఆ నూనెని దాంట్లో పోసి జ్యోతులు వెలిగించాలి. జ్యోతులు వెలిగించేసి చేస్తే ఉదయం చేయాలి లేదా సాయంత్రము చేయాలి, మధ్యాహ్న టైంలో చేయకూడదు. దానివల్ల మీరు చేసింది, మీరు చేసే మంచిదే మీకు చెడు అవుతుంది. ఎందువల్ల అంటే దానికంటూ ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైంలో మీరు చేయాలి, కానీ టైం మించిన తర్వాత మనం చేయకూడదు. ఆకలి అయ్యేటప్పుడే మనం భోజనం చేయాలి. ఆకలి మన కాకోకుండా మనం అన్నం తిన్నాం అనుకోండి, అజీర్ణం అయిపోతుంది, మనం ఇక దానివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అదేవిధంగా పొద్దున కానీ సాయంత్రము కానీ ఆ టైంలో మీరు చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన ఆ గ్రహదోషాలు కొంత శాంతం అవుతాయి. మీకు ఒక మంచి టైం అనేది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీకు చాలా వరకు ప్రేమిస్తుంటారు, కానీ మీకు అన్నీ రివర్స్ అయిపోతుంటాయి. ఎవరిని అభిమానిస్తారో వాళ్ళు మీకు తిరిగి దెబ్బ కొడుతుంటారు. ఎవరు ప్రేమించినా కూడా మీ మీద లేనిపోని కొన్ని మచ్చలు చెబుతుంటారు. అంటే రీమార్క్, లేనిపోయిన రీమార్కులు చేయటం, మీ మీద పెట్టడం, కొన్ని చికాకులు పెట్టడం, ఇలాంటి కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎవరిని ప్రేమించినా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుకైతే మీ జీవితానికి ఒక మార్గము, పరమార్గం అనేది మీకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందండి. మరి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీ పక్కన ఉండవలసిన వాడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, మరి మీకు ఏ దెబ్బ తీయాలనుకుంటున్నారు, మీరు చేసే ఆఫీసులో కూడా మరి మీకు ఎవరు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, మరి మీ భార్యాభర్తల మధ్యలో ఏం జరుగుతుంది అనేది మీ జాతక యోగాన్ని బట్టి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా ఒక పరిష్కారం అనేది మా దగ్గర దొరుకుతుంది. మీ సమస్య ఎలాంటి సమస్య అయినా కూడా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ జీవిత చక్రం మేము వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.